Hi friends, good morning. Today is 16th February 2024. Today is Friday. We are at Mangamaripeta beach. See that view. We'll go there now. ఆడికి వెళ్దాం. రాయ్ రాయ్. చేపలు చేపలు. సముద్రం బాగా లోపలికి వెళ్ళింది, చాలా లోపలికి వెళ్ళింది. చూసుకోండి, ఆ రాళ్ళ దగ్గర వరకు వచ్చేది, చాలా లోపలికి ఉంది. ఈ చేపలు బాగా పడ్డట్టున్నాయి. ఇవేం చేపలు బ్రో? ఇదేం చేపలు? Car fire, season fire. Hi friends, good morning. మనం ఈరోజు మంగమారిపేట బీచ్కి వచ్చాం. ఈరోజు 16th, 16వ తారీఖు ఫిబ్రవరి 2024 సంవత్సరం. ఈరోజు శుక్రవారం. సముద్రము చూసినట్లయితే ఇక్కడ పెద్ద ఫుట్బాల్ గ్రౌండే ఆడుకోవచ్చు. అంత పెద్ద, అంత లోపలికి వెళ్ళిపోయింది సముద్రం. అందుకే బీచ్ బెస్ట్ బీచ్ అంటారు. ఎందుకంటే చూసారా, అంత ఫ్లాట్గా ఉంటుంది. చాలా అక్కడ మనిషి చూసారా, ఎంత లోపలికి సముద్రం వెళ్ళిపోయినా కూడా ఆ మనిషి ఉన్న ప్లేస్లో మనకి హైట్ మోకాళ్ళ లోతే ఉంది నీళ్ళు. సో బోట్ ఏదో వస్తుంది. ఇక్కడ చూసారా, రాళ్ళన్నీ తేలాయి. సో ఇక్కడ బీచ్లో చేపలు తీసుకొచ్చిన చేపల్ని ఇలా బేరం ఆడుకుంటున్నారు, అమ్ముతున్నారు. కార్లు అంటే ఏదో చేపలు ఇవి బాగా పడ్డాయి. ఇక్కడ కొన్ని చేపలు ఉన్నాయి. ఇప్పుడు ఆ బోట్లో వస్తున్నారు కదా, వాళ్ళు చేపలు తీసుకొస్తారు అనుకుంటున్నాను. చూద్దాం. సార్ బోట్ తీసుకొని చూద్దాం. చేపలు పడి ఉంటే చేపలు తీసుకొస్తారు. ఉన్నాయి, తీసుకొస్తున్నారు. మోస్ట్లీ కానాగతలు. మనం ఎక్స్పెక్ట్ అయిపోయాం అక్కడ ఏ రకాల చేపలు తీసుకొస్తారని. కానాగతలు పడ్డాయి. ఇవన్నీ పుంజాలు అంటారు. 8 అంటే పుంజాలు అంటే ఒక పుంజం అంటే 8 చేపలు 100 రూపాయలకి ఇచ్చేస్తారు. అదే మనం అక్కడ బీచ్ దగ్గర లేకుంటే నైట్ ఫుడ్ కోర్ట్ వెళ్ళి కొనుక్కోవాలనుకో, ఒకటి 60 రూపాయలకి అమ్ముతారనమాట. అంటే ఫ్రై చేసిన చేప.
సో అది మన మంగమారిపేట. ఈ మధ్య ఏంటంటే కొద్దిగా డైలీ రావడానికి అవ్వట్లేదు, డైలీ రోజు వీడియోలు చేసి అప్డేట్ ఇవ్వడానికి అవ్వట్లేదు అనమాట బీచ్కి వచ్చి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ చూసారా, స్టింగ్రే క్రొకోడైల్ హంటర్ని చంపేసింది కదా, the famous. చూసారా మన వాళ్ళు స్మోకింగ్ అంటే చూడు స్టైలే వేరబ్బా, చుట్టాలని దాడు. ఈ స్టింగ్రే చాలా పెద్ద స్టింగ్రే, మరి దీనికి ఫేసు ఒక షేప్ కూడా ఉంది.
డెత్ వెళ్ళిపోతుంది అసలు.
చూసారా స్టింగ్రే పెద్ద చేప. స్టింగ్రేలో కూడా ఇది కొంచెం వెరైటీగా ఉంది, కళ్ళు కూడా కనిపిస్తుంది నాకైతే. సీమ కళ్ళు కనిపిస్తుందా? సో స్టింగ్రేలు కూడా పడుతుంటాయి. ఆ స్టింగ్ ఏదైతే ఉందో దాన్ని గుచ్చేసింది అనమాట, చనిపోయారు. క్రొకోడైల్ అంటారు ఎర్విన్, స్టీవ్ ఎర్విన్ అనుకుంటాను. ఈ మన ఆస్ట్రేలియాలో రీఫ్స్ ఉంటాయి కదా, ఆస్ట్రేలియాలో గ్రేట్ బ్యారియర్ రీఫ్, అక్కడ ఇట్లా షూట్ చేస్తున్నప్పుడు అది వచ్చి గుచ్చేసింది, ఆయన చనిపోయారు అనమాట. మాకు ఇష్టం అనమాట ఒకప్పుడు స్టీవ్ ఇర్విన్ అంటే, ఎందుకంటే మన డిస్కవరీ ఛానల్ చూసేవాళ్ళం ఎప్పుడు ఎక్కువ, ఎప్పుడు చూసినా కానీ. సో క్రొకోడైల్తో ఆడుకునేవాడు, క్రొకోడైల్ హంటర్ అనమాట. ఇప్పుడు వాళ్ళ డాటర్ కూడా ఈ వైల్డ్ లైఫ్, క్రొకోడైల్స్ అవి చూసుకోవడం, అలాంటి పార్క్స్ మెయింటైన్ చేయడం చేస్తుందన్నమాట, వైల్డ్ లైఫ్ కన్జర్వేషన్ వాటికి మీద. వాళ్ళ పాప అప్పుడు చిన్న పాప ఉండేది, ఇప్పుడు ఆమె పెద్ద పెద్ద అమ్మాయి అయింది, ఆమె చూసుకుంటుంది. సో అట్లా మళ్ళీ వీళ్ళు బోట్ వెళ్తున్నారు మళ్ళీ, I think so. చూద్దాం, బోట్లో స్టార్ట్ అయితే చేశారంటే వెళ్తారనమాట మళ్ళీ సముద్రంలోకి. అంటే మళ్ళీ వెళ్ళి కొంచెం చేపలు తీసుకొస్తారు. ఆ చూసారా, అవన్నీ ఒక బోట్ పార్కింగ్ అనుకోవచ్చు మనం, చూడడానికి చాలా అందంగా ఉంటుంది. బోట్లన్నీ కూడా నార్మల్గా అక్కడ పార్క్ చేసి వస్తారనమాట. బోట్లన్నీ కూడా చేపలు పట్టినప్పుడు అక్కడే ఉంటాయి బోట్లన్నీ. చిన్న బోట్లు వెళ్ళి అక్కడ వరకు వెళ్ళి మళ్ళీ ఆ బోట్లు తీసుకెళ్ళి చేపలు పట్టుకొని మళ్ళీ ఆ బోట్లు పెట్టేసి చిన్న బోట్లో తీసుకొస్తారు. చిన్న బోట్లు లేని వాళ్ళు మళ్ళీ ఇదే బోట్లో వస్తారు ఇక్కడ వరకు. కానీ ఈ బోట్లు అయితే ఇక్కడ తీసుకురారు. కానీ ఎప్పుడైనా సముద్రం బాగాలేదనుకోండి, సముద్రం రఫ్గా ఉందనుకోండి, బోట్లకి ఏమైనా ప్రాబ్లం వస్తుంది అని అనిపించినప్పుడు వాళ్ళు బోట్లన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తారనమాట. సో ఇది మంగమారిపేట బీచ్లో మనకి దృశ్యాలు.
ఆకాశంలో ఒక మేఘం కూడా లేదు, complete blue sky. What a view. ఒక్క సింగిల్ ఒక్క చిన్న మేఘం కూడా లేదు పైన మొత్తం. అస్సలు మేఘం కనబడినంత దూరంలో మేఘాలే లేవు. ఒక్క మేఘం అంటే ఒక మేఘం లేదు. చూసారా? ఈ బోటు ఇంజిన్ మాత్రం మామూలు సౌండ్ చేయదు, సావకొడుతుంది. ఆడ ఎక్కడో సముద్రంలో వెళ్తున్నా కూడా చాలా సౌండ్ చేస్తుంది. ఇంకో బోట్ వస్తుంది. ఇంకో బోట్ వస్తుంది, వాళ్ళు చేపలు తీసుకొస్తారనుకుంటా. ప్రతిదానికి ఒక ఐడెంటిఫికేషన్ నెంబర్ ఉంటుంది అనమాట బోట్కి. ఎక్కడైనా మిస్ అయిపోతే. చూసారా, అలా వెళ్తుంది బోటు. ఇంకో బోట్ వస్తుంది, చూద్దాం బోట్లో మనకి చేపలు ఏమైనా తీసుకొస్తారేమో. ఒక్కొక్కసారి ఇలా తీసుకొస్తున్నప్పుడు ఆ వెరైటీ ఆఫ్ ఫిష్లో దొరుకుతుంటాయి. ఆ స్టింగ్రే చూసాం కదా, స్టింగ్రే కానీ, తర్వాత దాన్ని ఏమంటారు లాబ్స్టరు, ఒక కలర్ బ్లూయిష్ కలర్లో ఫిష్ కూడా ఉంటుంది, అదేదో పేరు నాకు తెలియదు. సో అట్లా చూసా, ఇండియన్ ఫ్లాగ్ రెపరెపలాడుతుంది. మనకి ఇండియన్ ఫ్లాగ్ చూస్తేనే కొద్దిగా ఒళ్ళు పులకరిస్తుంది, ఒక ఫీల్ ఇండియా అంటే. వచ్చింది బోటు, చూద్దాం ఏమైనా తీసుకొస్తారేమో. తీసుకొస్తున్నారు. వీళ్ళకి కూడా కానాగతలే పడ్డాయి బాగానే. ఇప్పుడు అది తీసుకొచ్చి అక్కడ పెడతారు కదా, వాళ్ళు వస్తారు కదా, లేడీస్ వస్తారు, ఎంతరా అని వస్తారు, చేపరా అంటారు, ఏ ఇచ్చారా అంటారు, అయిపోద్ది అట్లా అనమాట. సో అది ఫ్రెండ్స్ ఈరోజు బీచ్ విశేషాలు. మళ్ళీ సమయం దొరికినప్పుడల్లా మనం బీచ్కి వచ్చి ఇలా మంచి మంచి వీడియోలు చేస్తూ మీకు మంచి మంచి దృశ్యాలు చూపిస్తూ అప్డేట్ ఇస్తుంటాను. ఛానల్తో పాటే ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి కంటిన్యూగా. వీలైనప్పుడు మన ఇలాంటి వీడియోస్ చూస్తూ ఉండండి, మనసుకు ఆహ్లాదకరంగా ఉంటుంది. అప్డేట్స్ వచ్చేటట్లు ఆ బెల్లు ఐకాన్ అవన్నీ ప్రెస్ చేసుకొని పెట్టుకోండి. ఏదైనా అప్డేట్స్ వస్తే, ఏదైనా నేను కొత్త కొత్త వీడియోలు చేసినప్పుడు మీకు అప్డేట్స్ వస్తుంటాయి. That's all friends, thank you, take care, bye.